ఈరోజు మన రాష్ట్రంలో జగన్ గారు పల్నాడు జిల్లా రావడం వల్ల ఒక వైసీపీ కార్యకర్త అక్కడ చనిపోవడం జరిగింది. అయితే ఆల్రెడీ పోలీస్ అధికారులు తెలుసు, వేల సంఖ్యలో జగన్ గారు అక్కడికి వచ్చినప్పుడు కార్యకర్తలు నాయకులు వస్తారని తెలుసు. అయితే మన పోలీస్ అధికారులు ముందే స్టేట్మెంట్ ఇచ్చారు, ఎక్కువ మంది కార్యకర్తలు నాయకులు రావద్దు. జగన్ గారు కూడా సింపుల్గా ఒక ఐదారు కార్లు వేసుకుని ఒక వంద మంది కంటే ఆ ప్రదేశంలో ఎక్కువ మంది ఉండకూడదని చెప్పి పోలీస్ అధికారులు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే జగన్ గారు నేను పల్నాడు జిల్లా వస్తానని చెప్పి పోలీస్ అధికారుల కంటే ముందే స్టేట్మెంట్ ఇచ్చాడు. స్టేట్మెంట్ ఇచ్చినాక పోలీస్ అధికారులు అప్పుడు కొన్ని ఆంక్షలు షరతులు విధించడం జరిగింది. ఈరోజు కానీ చూస్తే ఆ రెంటపాలెం అనే గ్రామాన్ని పూర్తిగా పోలీస్ పోలీస్ అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. పోలీస్ అధికారులు సుమారు మూడు నాలుగు రోజుల నుంచి ఆ గ్రామం మొత్తం చుట్టూరు వందల సంఖ్యలో పోలీస్ అధికారులు ఉన్నారు. అయితే వందల సంఖ్యలో పోలీస్ అధికారులు ఉన్నా సరే వాళ్ళందరికీ వైసీపీ నాయకులు కార్యకర్తలు పొలాలకు అడ్డం పడి కూడా బండ్లు వేసుకుని నడుచుకుంటా ఎండను సైతం లెక్క చేయకుండా ఈరోజు వేల సంఖ్యలో కార్యకర్తలు నాయకులు అక్కడికి రావడం జరిగింది. పోలీస్ అధికారులు స్టేట్మెంట్ ఇచ్చారు, ఓకే బాగానే ఉంది. అక్కడికి వేల సంఖ్యలో కార్యకర్తలు నాయకులు వచ్చారు. అక్కడ మీరు వాళ్ళని అదుపు చేయలేకపోయారు. అక్కడ ఒక కార్యకర్త చనిపోవడం జరిగింది. జగన్ గారికి తెలుసు, జగన్ గారు ఎక్కడికి వచ్చినా సరే వేల సంఖ్యలో కార్యకర్తలు నాయకులు వస్తారని తెలుసు. అయితే నిజంగా పోలీస్ అధికారులు అయితే తప్పు ఎటువంటిది లేదు. ఎందుకంటే పోలీస్ అధికారులు ఆల్రెడీ ఎన్నో చూశారు. అన్నిటికంటే ఒక ఎగ్జాంపుల్ పొదిలి పొదిలి తర్వాత ఈరోజు ఈ రెంటపాలెం గ్రామం. ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా మన మనందరం ఎవరైనా సరే పోలీస్ అధికారులు మనం ఒక్క మాట కూడా అనడానికి లేదు. వాళ్ళు చేయగల ప్రయత్నం వాళ్ళు చేశారు. ఏ రోజు కూడా జగన్ గారు వస్తున్నారంటే ఏ నియోజకవర్గానైనా ఏ గ్రామాన్నైనా పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు వాళ్ళ గుప్పిట్లో పెట్టుకోవాలి. ఈరోజు కేవలం ఒక రెంటపాలెం అనే గ్రామాన్ని పోలీస్ అధికారులు పూర్తిగా వాళ్ళ అదుపులో పెట్టుకోవడం జరిగింది. అయినా సరే పోలీస్ అధికారుల్ని ఏ ఒక్క కార్యకర్త కానీ నాయకుడు కానీ లెక్క చేయని పరిస్థితి. ఒక ఎగ్జాంపుల్, అవి భారీ గేట్లు అడ్డం పెట్టారు. అక్కడికి అంబటి రాంబాబు గారు రావడం జరిగింది. అయితే పోలీస్ అధికారులకి అంబటి రాంబాబు గారికి అక్కడ వివాదం. అంబటి రాంబాబు రాంబాబు గారు అక్కడికి రెంటపాలెం వస్తున్న కార్యకర్తలని పోలీస్ అధికారులు రాకుండా ఆ భారీ గేట్లు అడ్డం పెట్టడం వల్ల అంబటి రాంబాబు గారు పోలీసుల మీద ఫైర్ అయ్యి అక్కడ పెట్టిన ఇనప భారీ గేట్లని తొలగించడం జరిగింది. ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రం జరుగుతున్నట్టు విచిత్రమైన కార్యక్రమాలు బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి జరగవు. కేవలం మన రాష్ట్రంలోనే విచిత్రమైన కార్యక్రమాలు, విచిత్రమైన షరతులు, ఆంక్షలు.
ఎందుకు? వీటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదో చేయాలనుకుంది, కానీ అటర్ ఫ్లాప్ అయిపోయింది. అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఒక ఎగ్జాంపుల్, వాళ్ళని ఆపద ఆపాలనుకున్నారు, వాళ్ళు ఏమన్నా ఆగారా? వాళ్ళు ఆగలేదు కదా. మీకు వచ్చిన లాభం ఏంది? అనవసరంగా పోలీసు అధికారుల్ని వాళ్ళకి శ్రమ పని పెంచడం తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా? ఈరోజు ఒక నిండు ప్రాణం పోయింది, తిరిగి వచ్చిందా? రాదు. పోనీ జగన్ ఏమన్నా ప్రాణం తిరిగిస్తాడా? జగన్ గారు కూడా ఇవ్వలేరు. పోనీ కూటమి ప్రభుత్వం ఏమన్నా ఇవ్వగలదా? కూటమి ప్రభుత్వం ఇవ్వలేదు. పోనీ పోలీసు అధికారులు ఏమన్నా ఆ కుటుంబానికి భరోసాని ఇవ్వగలరా? వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. పోనీ పోలీసు అధికారుల ప్రాణం తీసుకురారా? తీసుకురాగలేరు. అయితే ఒకటి కూడా చెప్పాలి, ఈరోజు మన మన కార్యకర్తలైన నాయకులైన కొన్ని రూల్స్ పాటించాలి. ఎందుకంటే పోలీసు అధికారులు మనం చెప్పింది మన మంచి కోసమే, వాళ్ళు చెప్పేది ప్రతి ఒక్కటి మన మంచి కోసమే. ఒరే బాబు, పరిస్థితులు రాష్ట్రంలో చాలా తీవ్రంగా మారిపోయినాయి, దాన్ని దృష్టిలో పెట్టుకుని పోలీసు అధికారులు ఇస్తున్న స్టేట్మెంట్ కూడా మనం ఫాలో అవ్వాలి. పోలీసు అధికారుల స్టేట్మెంట్ని మనం ఫాలో అవ్వకుండా మన ఇష్టం వచ్చినట్టుగా అతిగా ఓవర్గా బిహేవ్ చేస్తే ఈరోజు ఒక మృతి, ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇలాంటి ఇంకా జరుగుతాయి. ఈరోజు ఒక రెంటపాలన జరగడం కాదు, ఇలాంటి రేపు రోజున జగన్ గారు ఇంకో జిల్లా వచ్చినా సరే ఇంత డబల్ జరుగుతాయి, దాంట్లో ఆశ్చర్యపోవడంలే. ఎందుకంటే పోలీసు అధికారులకు తెలుసు, లా అండ్ ఆర్డర్ మా చేతుల్లో ఉన్నా సరే మేమేం చేయలేని పరిస్థితులను, మీరు మేము ఇచ్చిన దానికంటే మీరు ఎక్కువ మంది వస్తున్నారు, అధికారులు ఎస్టిమేషన్ వేసిన దానికంటే మీరు ఎక్కువ అవుతున్నారు. అధికారులు సుమారు ఒక వాళ్ళు ఇచ్చింది కూడా ఈరోజు ఎంత సుమారు వెయ్యి మందికి కూడా ఇలా పర్మిషన్, ఐదు వందల మందికి కూడా ఇలా, వీళ్ళు మటుకి వేల సంఖ్యలో వచ్చారు. మరి ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా చూడాలి? ఎవరు వైఫల్యం వల్ల జరుగుతుంది? ఒకటి, కూటమి ప్రభుత్వం, జగన్ గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు, ఆయన ఎక్కడికి వస్తున్నా సరే ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సెక్యూరిటీ కల్పించాలి. అదేవిధంగా వేల సంఖ్యలో కార్యకర్తలు నాయకులు వస్తున్నప్పుడు వాళ్ళని కంట్రోల్ చేయడానికి పోలీస్ అధికారులు ఉండాలి. ఓకేనా? ఇంకో ఎగ్జాంపుల్ చెబుతా. ఇదే విధంగా జగన్ గారు ఏ నియోజకవర్గమైనా ఏ జిల్లా అయినా వచ్చినప్పుడు ఈరోజు ఒక ఒక పర్సన్ చనిపోవడం జరిగింది. రేపు రోజున ఇదే విధంగా ఇంకో ఎక్కడికైనా చనిపోతే ఇక జగన్ గారు పూర్తిగా ఏ ఒక్క కార్యకర్త ఇంటికి రావడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే గతంలో జగన్ చంద్రబాబు గారు బస్సు యాత్ర చేశాడు. బస్సు యాత్ర సారీ చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు ప్రతి ఒక్క నియోజకవర్గం తిరుగుతా ప్రకాశం డిస్టిక్లో ఒక నియోజకవర్గం వచ్చాడు. అక్కడికి వచ్చినప్పుడు ఒక చిన్న సందులోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు. అక్కడికి వేల సంఖ్యలో కార్యకర్తల నాయకుడు రావడం వల్ల పక్కన ఉన్న ఒక సైడ్ కాలంలో నెట్టుకొని ఎనిమిది మంది చచ్చిపోయారు. ఎనిమిది మంది వాళ్ళ ఒక్క ప్రాణాన్ని చంద్రబాబు గారు తిరిగి ఇచ్చాడా? ఈరోజు ఒక ప్రాణం చనిపోయారు, ఒక వ్యక్తి చనిపోయాడు, జగన్ గారు ఏమైనా తిరిగిస్తారా?
ఎవరి వల్ల సాధ్యం కాని పని. వాళ్ళందరూ బాగానే ఉంటున్నారు. ఇక్కడ మనందరం తిట్టుకోవడం, కొట్టుకోవడం, మనస్పర్ధలు పెంచుకొని కక్షలు పెంచుకోవడం వల్ల మనకు వచ్చే లాభం అయితే లేదు, మనమే నష్టపోతున్నాం. కానీ ఆ తర్వాత కందు ప్రకాశం డిస్టిక్లో చంద్రబాబు వచ్చినప్పుడు ఎనిమిది మంది చచ్చిపోయారు. మళ్ళీ ఇంకో దగ్గర పోయారు ఐదుగురు, మరో దగ్గర పోతే ముగ్గురు. అప్పుడు కోర్టు ఒక స్టే ఇచ్చింది, ఇక ఇలాంటి యాత్రలు ఇలాంటి మీటింగ్లు ఆపండి, ఇలాంటి చేయొద్దు ఇంకా అని చెప్పి కోర్టు ఒక స్టే చేయడం జరిగింది. అదేవిధంగా సేమ్ ఇప్పుడు జగన్ గారు కూడా ఇదే పరిస్థితి జరుగుద్ది. ఈరోజు రెంటపాలెంలో ఎవరైతే చనిపోయారో రేపు రోజున జగన్ గారు మరో కార్యక్రమం స్టే పిలుపునిచ్చినప్పుడు మీరు ఇదే విధంగా వస్తారు, వేల సంఖ్యలో కార్యకర్తలు నాయకులు వస్తారు. అక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఇక్కడ జరిగిందంటే రేపు ఇంకో ఇక్కడ జరగదని గ్యారంటీ ఉందా? అయితే నేను మన ఛానల్ స్టార్ట్ చేయకముందు నుంచి నేను బాగా గమనిస్తాను ఒకటి, జగన్ గారి దగ్గర ఉన్న అతని బోన్సర్లు చాలా అంటే చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఎందుకంటే కార్యకర్తలు వేల సంఖ్యలో వచ్చినప్పుడు ఆయన జగన్ గారి మీద పడతారు, జగన్ గారి మీద వీడియోస్ తీయడం, లేదంటే ఆయన ఫోటోలు దిగడం, ఆయన సేకండ్ తీయడం, రకరకాల ప్రయత్నాలు చేస్తారు కార్యకర్తలు నాయకులు. వీటన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడున్న బాన్సర్లు అక్కడున్న కార్యకర్తలను బలవంతంగా నెట్టేయడం, వాళ్ళ మీద బలవంతంగా దెబ్బలు కొట్టడం నేను చాలా చూసి ఇలాంటి. అంతకుముందు ఒకసారి జగన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒక బాడీ గార్డు కూడా బయట గేట్ దగ్గర ఉన్న ఒక ఆయన అతను ఒక కార్యకర్త ఫోన్ లాక్కోవడం జరిగింది. చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, టూ మచ్ మీరు చేసిన మట్టికి. నేను చాలా దిక్కలు గమనించా, ఒక ఇక్కడే కాదు, జగన్ గారు చాలా దగ్గర కార్యక్రమంలో నేను అవన్నీ చూస్తాను విజువల్స్. జగన్ గారి సెక్యూరిటీ చాలా ఓవర్ యాక్షన్, అవి తగ్గించుకోవాలి. ఈరోజు మీరు వేలు వేలు జీతాలు తీసుకుని ఒక లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారంటే దానికి కారణం జగన్ గారి వెంట వస్తున్న నాయకులు, కార్యకర్తలే. జగన్ గారి వెంట వేల సంఖ్యలో కార్యకర్తల నాయకులు రాకపోతే జగన్ గారికి మీరెందుకు బాడీగార్డులు అవసరమా? మీ అందరి జీతాలు ఎందుకు ఇస్తారు? అలాంటి కార్యకర్తల నాయకులు మీరు ఇష్టానుసారంగా దాడులు చేస్తుంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఈరోజు పల్నాడు దగ్గర కూడా ఈ కొంతమంది జగన్ గారు కాన్వాయ్ మీద బ్యాక్ సైడ్ నుంచి ఉంటారు, అటు ఇటు కార్యకర్తల్ని నెట్టేయడం, ఇట భుజాల మీద కొట్టడం, ఏది మరీ టూ మచ్ చేస్తున్నారు. ఎవరిచ్చారు మీకు కొట్టే హక్కు? జగన్ గారి మీద ప్రేమతో వస్తున్నారు కేవలం. ఆ జగన్ గారి దగ్గరకు వాళ్ళందరూ రావడం వల్ల మీ అందరూ జీతాలు ఇస్తారు నెల నెల, లేకపోతే మీకు ఎవరు జీతాలు ఇవ్వరు. నేను ఒకటే చెప్తున్నా, వైసీపీ కార్యకర్తలైనా వైసీపీ నాయకులైనా మీకు అభిమానం ఏదైనా ఉండాలి, దాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోండి. అతిగా ఓవర్గా పెట్టుకున్నాను అనుకో మనకే చాలా ప్రమాదం ఉంటుంది. సమయం సందర్భాన్ని బట్టి ఆ ప్రేమ అనేది చూపించండి, అనవసరం వాటి దగ్గర ప్రేమ చూపించద్దు. ఒక ఎగ్జాంపుల్, నేనైతే బస్సు యాత్ర చేస్తున్నప్పుడు అది కూడా దూరంగా ఉన్నప్పుడు చూసా జగన్ గారిని, దూరంగా చాలా దూరంగా ఉన్నప్పుడు చూసా. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన సమయంలో కొన్ని రోజులు జగన్ గారు కొన్ని విలేజ్లకు వచ్చి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఓపెన్ చేయడానికి వచ్చాడు. వచ్చినప్పుడు నేను వాస్తవంగా చెప్పుకుంటున్నాను మీ అందరికీ, నేను సైకిల్ దొక్కుంటూ వెళ్తున్నా. వెళ్తున్నప్పుడు ఒక టెంపుల్ దగ్గర ఒక నాలుగైదు కార్లు ఆగినాయి.
నాలుగైదు కార్లు ఆగినప్పుడు అక్కడ గుంపులు గుంపులుగా దిగి ఆ టెంపుల్ లోపలికి వెళ్తున్నారు. అరే ఎందుకు వెళ్తున్నారు ఏందని చెప్పి నేను మళ్ళీ సైకిల్ రివర్స్ తిప్పుకొని చూస్తే అక్కడ జగన్ గారు ఉన్నారు. అప్పుడు జగన్ గారి దగ్గర ఇంతమంది వేల సంఖ్యలో కార్యకర్తలు నాయకులు లేరు. జగన్ గారు వెంట ఎంత ఇప్పుడున్న గొప్ప గొప్ప నాయకులు, కీలకమైన ముఖ్యమైన నేతలు ఆ రోజు లేరు, అసలు లేరు. ఆ రోజు జగన్ గారు చాలా సింపుల్గా ఉన్నాడు. ఆ రోజు కనీసం జగన్ గారు వెనక యాభై మంది కూడా లేరు. ఈరోజు యాభై వేల మంది వస్తున్నారు. యాభై వేల మంది వస్తున్నారంటే జగన్ గారి మీద ఉన్న ప్రేమ అది. దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్ గారి దగ్గర ఉన్న బౌన్సర్లు కూడా ఓవర్ యాక్షన్ తగ్గించుకోవాలా. అదేవిధంగా కార్యకర్తలైన నాయకులైనా మీకు కొన్ని లిమిట్స్ ఉంటాయి. పోలీస్ అధికారులు చెప్పింది మన మంచి కోసం, వాటిని పాటించండి. మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వ్యవహరించుకుంటూ పోతే మీరే గుంట్లో పడతారు. అర్థమైందా? పోలీస్ అధికారులు ఏది చెప్పినా మన మంచి కోసమే. ఒకటి ఆలోచించుకోండి, పోలీస్ అధికారులు వాళ్ళ సొంత నిర్ణయాలు అయితే తీసుకోరు. ఓకేనా? ఏ పోలీస్ అధికారి కూడా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని మన మీద అవి ఉపయోగించరు. పైనుంచి వచ్చిన ఒత్తిడి వల్ల లేదా పైనుంచి వచ్చిన స్టేట్మెంట్ వల్ల పోలీస్ అధికారులు ఏ జిల్లాలైనా ఏ నియోజకవర్గమైనా ప్రతిపక్ష నాయకుడు వస్తున్నప్పుడు వాళ్ళ పనులు చేస్తారు. ఏది పైనుంచి వచ్చిన స్టేట్మెంట్ని కింద ఉన్న పోలీస్ అధికారులు పాటిస్తారు. అంతేగాని పోలీస్ అధికారుల మీద తప్పు అయితే లేదు. వాళ్ళు ఈరోజు ఎంతో కంట్రోల్ చేయాలి, ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో కార్యకర్తలు రాకుండా చూడాలని చేశారు. కానీ వాళ్ళ వల్ల కాల, అది సాధ్యం కాని పని అని మనందరూ తెలుసు. కానీ పోలీస్ అధికారులు కూడా చేయలేరు. వాళ్ళు ఎంతవరకు చేయాలో అంతవరకు చేయగలిగారు, కానీ అంతకుమించి ఎక్కువ చేయలేకపోయారు పాపం వాళ్ళు. వాళ్ళని కూడా మనం ఏం తప్పు అనుకోకూడదు. ఎనివే ఏదో చనిపోయిన కార్యకర్తకి మన ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా సంతాపం తెలుపుతున్నా. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా కార్యకర్తలు నాయకులు కొంచెం డిసిప్లిన్ పాటిస్తూ, ఏ నాయకుడికైనా మీ మీద ప్రేమ ఉంటుంది, మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళకి మన మీద ప్రేమ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకెళ్ళని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా అక్కడికి వచ్చిన పోలీ నాయకుల్ని కార్యకర్తల్ని చాలా వరకు కంట్రోల్ చేసినందుకు పోలీస్ అధికారులకు కూడా సెల్యూట్ చేస్తున్నా. Thank you.